ఆశగా ఇండియా వైపు చూస్తున్న బలూచిస్తాన్, మరి ఇండియా ఏం చేస్తుంది? మరోసారి పాక్ ముక్కలు కాబోతుందా? మనకు కష్టం వస్తేనే మన వాళ్ళెవరు కాని వాళ్ళెవరో తెలుస్తుందని పెద్దలు అంటారు. ప్రస్తుతం మన ఇండియా కూడా యుద్ధం వేళ శత్రువులెవరో తన మిత్రులెవరో తెలిసింది. సాయం చేసినా నీచబుద్ధి చూపించిన తుర్కీ, అజర్బైజాన్ లాంటి దేశాలు ఇప్పుడు వారి బుద్ధికి తగిన మూల్యం చెల్లించుకుంటున్నాయి. ఇక అమెరికా ఎప్పుడూ ఉండే ద్వంద్వ వైఖరితో నేనింతే కమర్షియల్ అంటూ తన బుద్ధి చూపించింది. ఇక మన కోసం ఉండే మిత్రులు రష్యా, ఇజ్రాయిల్, సౌదీ మనతోనే ఉన్నాయి. ఇక శత్రువుకి శత్రువుకు మన మిత్రుడు అన్నట్లుగా బలూచిస్తాన్ పరిస్థితి ఉంది. పాకిస్తాన్ ఇండియా యుద్ధం సందర్భంగా ఇదే అదనుగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ తమను స్వతంత్ర దేశంగా ప్రకటించాలంటూ డిమాండ్ చేస్తుంది. తమకు మద్దతు ఇవ్వాలంటూ ఆశగా భారత్ వైపు చూస్తుంది. బలూచిస్తాన్ విషయంలో ఇండియా ఏం ఆలోచిస్తుంది? శత్రువులు ఎక్కడో ఉండరు, మన మధ్యనే మన పక్కనే ఉంటారు అన్నట్టుగా పాకిస్తాన్కి పక్కలో బల్లంలాగా బలూచిస్తాన్ తయారైంది. తాజాగా ఇండియా దాడికి జడిసిన పాకిస్తాన్ పరిస్థితిని అవకాశంగా తీసుకున్న బలూచీ లిబరేషన్ ఆర్మీ అక్కడ స్వతంత్రం ప్రకటించుకుంది. అంతర్జాతీయంగా తమను స్వతంత్ర దేశంగా గుర్తించాలని అభ్యర్థిస్తుంది. ఇండియా మద్దతుతో దేశంగా మారాలని ప్రయత్నిస్తుంది. మన దేశంలో దౌత్య కార్యాలయం ఏర్పాటుకు సహకరించమని అడుగుతుంది. ఇప్పటికే బిఎల్ఏ బలూచిస్తాన్లోని కీలక పట్టణాలను స్వాధీనం చేసుకుని పాక్ ఆర్మీని అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోవాలని ఆదేశించింది. అంతేకాక డేరా బుక్తి ప్రాంతంలో దాదాపు వంద గ్యాస్ బావులను తన అదుపులోకి తెచ్చుకున్న బిఎల్ఏ వాటిని అడ్డుపెట్టుకొని పాక్ ఆర్మీని బెదిరిస్తుంది. అలాగే ఐక్యరాజ్య సమితిని తమను స్వతంత్ర దేశంగా పరిగణించి పాక్ ఆర్మీని తమ దేశం నుండి వెళ్ళిపోవాలని ఆదేశాలు ఇవ్వాలని కోరుకుంటుంది. అయితే ఇదంతా అంత సులభమైన విషయం కాదు. బలూచీ లిబరేషన్ ఆర్మీ ఒక అతివాద గ్రూప్. అది దేశంగా ఒక ప్రాంతాన్ని ప్రకటించుకుంటే ఆ ప్రాంతాన్ని దేశంగా పరిగణించడం కుదరదు. ఇక ఇండియా సహాయం కోసం సోషల్ మీడియా ద్వారా వారు విన్నపాలు చేస్తున్నా ఇప్పటికింకా ఇండియా మౌనంగానే ఉంది. ఒకవేళ బలూచీ దేశ ఏర్పాటుకి ఇండియా సహకరిస్తే అంతర్జాతీయంగానూ మద్దతు పెరగవచ్చు. ఐక్యరాజ్య సమితి కూడా దేశ ఏర్పాటు ప్రతిపాదనకు సహకరించవచ్చు. ఒకవైపు పాక్ తిక్క కుదిరినట్లు అవుతుంది. ఆర్థికంగా బలూచీ పాక్ ఆయువు పట్టుగా ఉంది. అలాగే పాక్ ఆర్థిక మూలాలను దెబ్బతీసినట్లు అవుతుంది. కాకపోతే అంతర్జాతీయ సమాజంలో భారత్ వేర్పాటువాదాన్ని ప్రోత్సహించిన దేశంగా కనిపిస్తుంది. అప్పుడు కాశ్మీర్ విషయంలో మనకు వ్యతిరేకంగా అభిప్రాయాలు రావచ్చు. ఒకవేళ భారత్ బలూచీ ఏర్పాటును వ్యతిరేకిస్తే ఐక్యరాజ్య సమితి సహకారం కూడా బలూచీ లిబరేషన్ ఆర్మీకి లభించకపోవచ్చు. బలూచీ స్వతంత్ర దేశంగా ఏర్పాటు జరగకపోతే బిఎల్ఏ కొద్ది కాలానికి బలహీనపడవచ్చు. పాక్ ఆర్మీని నిలువరించేంత శక్తి బిఎల్ఏకు లేదు. కాబట్టి ప్రస్తుతం పాక్ ఇండియా మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఉండడం వల్ల పాకిస్తాన్కి బలూచిస్తాన్ని కట్టడి చేయడానికి సమయం దొరుకుతుంది. అయితే ప్రస్తుతానికి భారత్ బలూచీపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు, వేచి చూడాలి.